ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దేవకీ వసుదేవులకు ఎనిమిదో బిడ్డగా బహుళ అష్టమి రోజున స్వామివారు జన్మించారు. యశోద వద్ద పెరుగుతూ స్వామివారు ఎన్నో లీలలు చూపించారు. శ్రీకృష్ణుని జననం, శ్రీకృష్ణుని జీవితం ఓ అద్భుతం. యుగ యుగాలు ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురాలో శ్రీకృష్ణుడు జన్మిన జన్మించినట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యొక్క ఎనిమిదవ అవతారంగా మనము శ్రీకృష్ణుణ్ణి భావిస్తాం. తన లీలల ద్వారా భక్తులకు జ్ఞానోపదేశాన్ని చేశారు. ఆయన చేసిన అన్ని పనుల్లోనూ అర్థం, పరమార్థం కనిపిస్తాయి. ధర్మ పరిరక్షణలోనూ రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడికి పార్థసారథిగా భగవద్గీతను మనకి ఉపదేశించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రేమ అనగానే మనకి మొదటిగా గుర్తు వచ్చే జంట రాధాకృష్ణుడు. రాధాకృష్ణుల ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. ఎన్నిసార్లు వారి ప్రేమ కథ విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపించే మధురమైన ప్రేమ కథ. కృష్ణుణ్ణి భగవంతుడిగా పూజించే వారికన్నా స్నేహితుడిగా, గురువుగా భావించే వారే ఎక్కువగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటికి నిలకడగా ఉండాలని, గెలుపు ఓటములను సమానంగా తీసుకుని కష్టసుఖ విషయాల్లో తటస్థంగా ఉండాలని చెబుతుంది కృష్ణతత్వం. అందరికీ ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయం. కృష్ణం వందే జగద్గురుం.